Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
డెంకాడ మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యే లోకం నాగమాధవి పాల్గొని క్రీడా పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వాతంత్ర సమరంలో ఎంతో మంది మహానుభావుల త్యాగ ఫలమే ఈ రోజు ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలకు మూల కారణమని, వారి త్యాగాలను భావితరాలకు తెలియాలని ఆమె అన్నారు.
డెబ్భై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్ భారతదేశంలో ఉన్న అలాగే ప్రపంచంలో ఉన్న ప్రతి భారతీయుడికి కూడా శుభాకాంక్షలు. Happy Republic Day to everyone. N D A కూటమి ప్రభుత్వం అటు కేంద్రంలోని ఇటు రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ లాగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా అహర్నిశలు కష్టపడుతూ అభివృద్ధి కోసం అలాగే సంక్షేమం, మంచి సంక్షేమాన్ని అందిస్తూ ఈరోజు ముందుకు పరుగులు తీస్తున్నది. ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వించదగ్గ విషయం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యానికి మళ్ళీ ఒక విలువ అనేది ఏర్పడింది అనేది ప్రతి ఒక్కరి తలక ఆకాంక్ష, అలాగే నిర్ణయం కూడా. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుంటూ ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల అభివృద్ధి కోసం, అలాగే సంక్షేమ ఫలాలను అందిస్తూ కూడా ఆంధ్ర రాష్ట్రం వికసిత్ ఆంధ్రప్రదేశ్గా ముందుకు వెళ్ళాలనే లక్ష్యంతో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ లోకం మాధవి, ఎమ్మెల్యే నీలిమ.
అందరికీ నమస్కారం అండి. మరి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా యావత్ భారతదేశం, భారతీయులు ఏ దేశంలో ఉన్న అందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి మన భారత ఖండం అనే పేరు ఎందుకు వచ్చిందంటే వివిధ రాష్ట్రాలు, వివిధ భాషలు అన్నిటి కలిసి వివిధ వివిధ సంస్కృతి ఉన్నప్పటికీ కూడా ఈరోజు అందరూ ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశంగా తయారయ్యి ఒక ఒక గాడి మీదకి వచ్చి మనం పరిపాలన సాగిస్తున్నాం. మన ప్రపంచంలో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం ఉంది. అందువల్ల దీని తాలూకా విలువలు తెలుసుకొని మన పూర్వీకులు ఏదైతే మనకి వారి తాలూకా జీవితాన్ని అర్పించి ఈ స్వరాజ్యాన్ని తీసుకొచ్చారో దాని ద్వారా మనం ఈ రాజ్యాంగాన్ని రాసుకున్నాం. అన్ని మతాలకి అన్ని కులాలకి అనుకూలంగా ఈ రాజ్యాంగాన్ని రాసుకున్నాము. ఈ రాజ్యాంగాన్ని విలువలు నిలబెట్టే విధంగా భావి పౌరులందరూ ముందుకు రావాలి. అదేవిధంగా ఉన్న నాయకులు కూడా ఆ విధంగా ఆ సంస్కృతిని నిలబెట్టే విధంగా ముందుకెళ్ళాలని ఈ గణత గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ కోరుకుంటూ నమస్కారం అండి.
ఈరోజు ఈరోజు చాలా ముఖ్యమైన రోజు ఏంటంటే ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన మన పరిపాలన అనేది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అయింది. మన హక్కులు, విధులు, మన బాధ్యతలు, మనం ఎలా విధంగా ఏ విధంగా పరిపాలన చేసుకోవాలి, ఎవరికి ఏ హక్కులు ఉండాలి, సమానత్వం, అందరం కూడా బాగుండాలి ఆలోచనతో యావత్తు భారతదేశ ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రచించిన ఆ రాజ్యాంగ రచ రచనని ఈరోజు మనం అమలు పరుస్తూ పంతొమ్మిది వందల యాభై నుంచి మనం అందరం కూడా హ్యాపీగా ఉండాలని ఆలోచన చేశారు పెద్దలందరూ. ఈరోజు అందరూ కూడా మన మన కూటమి నాయకులకి అందరూ కూడా మంచి జరగాలని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ పేరు పేరు నమస్కారం చేసుకుంటాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై హింద్, జై భారత్.
పాప ఇటు కూడా మేడం అలాగండి ఒకసారి పాప ఇటు సార్ ఇటు చూడండి.
చిన్న ఆయన కదా
ఓ చాక్లెట్స్ కూడా ఉన్నాయా?
కాలు కాలు దాన పెట్టించుకుంటారా?
ఆటతో పాటు
కాలు దాన పెట్టించుకుంటారా?
రండి. అరే మళ్ళీ లైన్లో నిల్చోవాలంటారా? మీకు చాక్లెట్లు దండాలు పెడకండి, దండాలు
మేడం దన్న మేడం
వెనకరండి, వెనక
దండాలు పెట్టకండి ప్లీజ్
ఉండండి, మళ్ళీ వస్తారు లైన్లో, మళ్ళీ వచ్చేయండి తల్లి.
మేడం.
అలాగరండి రా, వెనకరండి, వెనక వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.
చిన్న చిన్న దండాలు పెట్టకండి రా, దండాలు పెట్టకండి.
దండాలు పెట్టకండి అమ్మ, దండం పెట్టకండి, నమస్కారం చేయండి సరిపోతుంది. వెనకొచ్చేయండి అమ్మా.
రండి పిల్లలందరూ మళ్ళీ లైన్లో నిల్చోండి, కూడా ఇస్తారంట.
అరే అమ్మా అమ్మ దండాలు పెట్టకండి అమ్మ, దండాలు.
సింధు, సింధు నువ్వుండమ్మా.
దండం పెట్టకండి
బుక్స్ అయిపోయా? మళ్ళీ లైన్లో నిల్చోండి.
మేడం టెన్ మేస్టర్
సార్, ఒక్క నిమిషం ఆగండి, అది అయిపోయినాను సార్, వాళ్ళది అయిపోయినాయండి.
అమ్మా అమ్మ
బిస్కెట్స్ కాదండి, నా మెడల్స్ ఇస్తా ఉన్నా.
అవును సార్, మీరు రెండు నిమిషాలు ఉంటే ఇది అయిపోయిందో మీరు రండి సార్.
అప్పుడు టైం అవుతుంది, అది అది అయిన తర్వాత కదా మేడం వెళ్ళిపోరు కదా.
నా బండిలో పెట్టి.
రెడీ, వెనక్కి వచ్చాను. నేను ఫోటో ఇస్తాను, నాకు వీడియో.
ఎందుకు సెకండ్
అమ్మ, పాప కొంచెం వెనక్కి. ఇటు ఇటు కెమెరా వైపు.
అంతే మూడేనా?
అంతా కరప.